నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఉన్నటువంటి చట్టాలలో విద్యా హక్కు చట్టం కూడా చాలా ముఖ్యమైనది. సో ఈరోజు విద్యా హక్కు చట్టానికి సంబంధించినటువంటి అంశాలను మనం క్లియర్గా మాట్లాడుకుందాం, తెలుసుకోవాల్సినటువంటి అంశాలు కాబట్టి ఇవి. విద్యా హక్కు చట్టంలో ఉన్నటువంటి కొన్ని ప్రముఖమైనటువంటి సెక్షన్లు, దానికి సంబంధించినటువంటి ఒకటి విద్యా హక్కు చట్టం, right of childrens to free and compulsory education act two thousand nine ఏం చెప్తుందంటే, భారతదేశంలో ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు గల పిల్లలకు ఉచిత మరియు నిర్బంధ విద్యను ప్రాథమిక హక్కుగా అందించే లక్ష్యంతో రెండు వేల తొమ్మిది ఆగస్టు నాలుగున ఆమోదించబడినటువంటిదే ఈ చట్టం. అదే విద్యా హక్కు చట్టం. ఈ చట్టం రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుండి అమల్లోకి వచ్చింది. దీనిలోని కొన్ని ముఖ్యమైనటువంటి సెక్షన్లు మనం ఇప్పుడు మాట్లాడుకోవాలంటే, ప్రతి ఒక్క వ్యక్తి చదువుకోవాలి. ప్రాథమిక విద్య అనేది must and should. So already non profitable, ఇది యాక్చువల్గా ఎడ్యుకేషన్ అనేది నాన్ ప్రాఫిటబుల్, అంటే ఎడ్యుకేషన్ అనేది ఒక వ్యాపారం కాదు అనే ధోరణితో ఉండాలి. కానీ ఇప్పుడు అంతా కూడా కార్పొరేట్ కాబట్టి అంతా వ్యాపారమే, అది జగమెరిగినటువంటి సత్యం. సో సామాన్యుడికి విద్య దూరం అవుతుంది, చేస్తున్నారు అనడంలో ఎలాంటి సందేహం లేదు. యాక్చువల్గా అయితే ప్రతి ఒక్కరికి కూడా నాణ్యమైనటువంటి విద్య, నాణ్యమైనటువంటి వైద్యం అందుబాటులో ఉండాలి. ఇది చట్టం చెప్పేటటువంటి సూత్రం. సో దానికి సంబంధించినటువంటి ఆరు సంవత్సరాల నుండి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగినటువంటి ప్రతి పిల్లలు, ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు, నిర్బంధ విద్యను ప్రాథమిక హక్కుల అందించడమే లక్ష్యంతో రెండు వేల తొమ్మిది ఆగస్టు నాలుగో తారీఖున ఈ చట్టం తీసుకొని వస్తే అది రెండు వేల పది ఏప్రిల్ ఒకటి నుండి అమల్లోకి రావడం జరిగింది. సో దాంట్లో ఉన్నటువంటి వివిధ రకాలైనటువంటి సెక్షన్ల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఈ విద్యా హక్కు చట్టంలో సెక్షన్ త్రీ సెక్షన్ త్రీ ఏం చెప్తుందయ్యా అంటే, పిల్లలకు సంబంధించినటువంటి హక్కులు ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు కలిగినటువంటి ప్రతి బాలుడు లేదా బాలికకు ఉచిత మరియు నిర్బంధ విద్య అందించాలని ఈ సెక్షన్ నిర్దేశిస్తుంది. ఇది ఈ చట్టం యొక్క ప్రాథమిక లక్ష్యాన్ని కూడా చూపిస్తుంది. నేను ఇందాకే చెప్పాను, నాన్ ప్రాఫిటబుల్ అని, ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. అది పేదవాడా లేకపోతే ధనవంతుడా అన్నది పక్కన పెట్టండి. కానీ ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల వయసు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా, బాలబాలికలందరూ కూడా చదువుకోవాలి. అంటే నాన్ ప్రాఫిటబుల్ క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది మస్ట్ అండ్ should. కానీ అది నడుస్తుందా?
లేదు కదా. ఒకవేళ ప్రతి ఒక్కరికి నాణ్యమైనటువంటి విద్య అందుబాటులో ఉంటే అక్షరాస్యత పెరగాలి కదా. ఇంకా అక్షరాస్యత ఎందుకు తగ్గుతూ ఉంటుంది? సంవత్సరం సంవత్సరానికి పెరగాల్సినటువంటి అక్షరాస్యత సంవత్సరం సంవత్సరానికి ఎందుకు తగ్గుతూ ఉంది? ఎక్కడ లోపం ఉంది అన్నది తర్వాత విషయం. సో ఇది సెక్షన్ త్రీ. తర్వాత section twelve twelve bar one clause C, private పాఠశాలలో ఇరవై ఐదు శాతం సీట్లు సామాజికంగా ఆర్థికంగా వెనకబడిన వర్గాలు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ పిల్లల కోసం రిజర్వ్ చేయాలి. వారి విద్యా ఖర్చులను ప్రభుత్వం భరిస్తుంది. ఇది సమాన విద్యా అవకాశాలను ప్రోత్సహిస్తుంది. ఈ సెక్షన్ విద్యలో సామాజిక న్యాయాన్ని సాధించడానికి కీలకమైంది. ఇది సాధ్యమవుతుందా? లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి నాకు తెలిసి ఈ సెక్షన్ కొంచెం స్ట్రిక్ట్గా అమలు చేసినట్టున్నాడు. ప్రైవేట్ స్కూల్స్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇట్లా ఇవ్వాలి అనేటటువంటిది పెట్టినట్టున్నాడు. నాకు తెలిసి ఇప్పుడు అది క్యాన్సిల్ చేసేట పరిస్థితి. ఎందుకంటే అలా ఇచ్చుకుంటూ పోతే ప్రైవేటు విద్యా సంస్థలకి లాసేగా. వాళ్ళు వాళ్ళు స్కూళ్ళు నడుపుతుండేదే డబ్బుల కోసం, కాబట్టి వాళ్ళకి లాస్టేగా. కాబట్టి ఈ సెక్షన్ ట్వెల్వ్ అనేది ఈ ప్రైవేటు పాఠశాలల్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు సామాజికంగా ఆర్థికంగా వెనకబడినటువంటి వర్గాలు S C, S T, E B C sorry O B C, E W S పిల్లల కోసం రిజర్వ్ చేయాలి. ఈ విద్యా ఖర్చులను ప్రభుత్వమే భరిస్తుంది. ఇది సమాన విద్యా అవకాశాలను ప్రోత్సహిస్తుంది. ఈ సెక్షన్ విద్యలో సామాజిక న్యాయాన్ని సాధించడానికి కీలకమైనటువంటి అంశం. ఇది నెరవేరుతుందా, ఆచరణలో ఉందా లేదా అన్నది మీకే తెలియాలి. సెక్షన్ ఎయిట్, రాష్ట్ర ప్రభుత్వ బాధ్యతలు. రాష్ట్ర ప్రభుత్వాలు తమ పరిధిలోని అన్ని ప్రాంతాల్లో ఉన్న పిల్లలకు ఉచిత విద్యను అందించాలి. ఆర్థిక సహాయం, స్కూలు సౌకర్యాలు, ఉపాధ్యాయుల నియామకాలు వంటివి ఈ సెక్షన్ కిందకు వస్తాయి, సెక్షన్ ఎయిట్. కానీ ఆల్రెడీ గవర్నమెంట్ స్కూల్లో పిల్లలు లేరని చెప్పేసి స్కూల్స్ని తొలగించి మెర్జ్ చేస్తున్నారు. సో అక్కడ చదివేటటువంటి వారు ప్రైవేట్ స్కూల్లోకి వెళ్తూ ఉంటారు. సో ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు? ఇక్కడ సెక్షన్ ఎయిట్ సక్రమంగా అమలవుతుందా? అమలైతే గవర్నమెంట్ స్కూల్స్ పెరగాల, గవర్నమెంట్ స్కూల్లో నాణ్యమైనటువంటి విద్య ఉండాలా. మరి ప్రైవేట్ స్కూల్స్ ఎందుకు పెరుగుతున్నాయి? అది ఎవరిది లోపం, ఎవరిది వైఫల్యం? మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. సెక్షన్ నైన్, స్థానిక సంస్థల బాధ్యతలు. స్థానిక ప్రభుత్వాలు అంటే పంచాయతీలు, మున్సిపాలిటీలు పాఠశాలల నిర్వహణ, పిల్లల గుర్తింపు, విద్యా సౌకర్యాల కల్పనలో పాల్గొనాలి. గ్రామాల్లో ఉండేటటువంటి స్కూళ్ళకు వాటి యొక్క డెవలప్మెంట్ కానీ వాటికి కావాల్సినటువంటి కనీస అవసరాలను తీర్చాల్సినటువంటి రెస్పాన్సిబిలిటీ ఆయా పంచాయతీలు లేకపోతే మున్సిపాలిటీ యొక్క బాధ్యత.
నెరవేరుతుందా? ఈ సెక్షన్ ఇంప్లిమెంట్ అవుతుందా? Section twenty one, school management committee S M C. ప్రతి పాఠశాలలో స్కూల్ నిర్వహణ కమిటీలు ఏర్పాటు చేయాలి. అందులో తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్థానిక ప్రతినిధులు ఉంటారు. విద్యా నాణ్యత పర్యవేక్షణ ఈ కమిటీ యొక్క బాధ్యత. కమిటీలు అసలు ఉన్నాయా? ప్రైవేట్ స్కూల్స్ అన్నా అప్పుడప్పుడు పేరెంట్స్ మీటింగ్ అన్నా పెడుతుంటుంది. గవర్నమెంట్ స్కూల్ ఎప్పుడన్నా జరగంగా చూసామా? మరి ఈ సెక్షన్ అమల్లో ఉందా? అమల్లో ఉంటే విద్యా వ్యవస్థ ఎందుకు అద్భుతంగా ఉండదు? కాబట్టి సెక్షన్ ట్వంటీ వన్ కూడా ఏ స్థాయిలో అమల్లో ఉందన్నది ఒకసారి చూడండి. సెక్షన్ ట్వంటీ త్రీ, ఉపాధ్యాయులు వారి యొక్క అర్హతలు. ఉపాధ్యాయులు నిర్దిష్ట విద్యా అర్హతలు ఉండాలి. అంటే డిఈ లేకపోతే బీఈడి లేకపోతే డైట్, అంటే టీటీసీ కానీ బీఈడి కానీ ఖచ్చితంగా కంప్లీట్ చేసి ఉండాలి. ఇది విద్యా నాణ్యతను నిర్ధారిస్తుంది. ఇప్పుడు ప్రైవేటు స్కూల్లో కూడా ఎవరు పనిచేస్తున్నారు? బీఈడీ చేసిన వాళ్ళు లేకపోతే టీటీసీ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఒక స్కూల్లో డి బీఈడీకి సంబంధించిన టీచర్ సర్టిఫికేట్ ఒక స్కూల్లో ఉంటుంది, నాలుగు స్కూల్లో తిరుగుతూ ఉంటుంది కదా. మరి అంత నాణ్యమైనటువంటి విద్యను అందించాల్సినటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ స్కూళ్ళు ఎందుకు మూతపడుతున్నాయి? ఎందుకు నిర్లక్ష్యానికి గురవుతున్నాయి? వైఫల్యం ఎక్కడ? లోపం ఎక్కడ? ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళు గల్లీ గల్లీకి ఒకటి పుట్టుకొస్తున్నాయి అన్నది మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను. తర్వాత సెక్షన్ ట్వంటీ ఫైవ్, విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి. ఎంతమంది పిల్లలకు ఎంతమంది ఉపాధ్యాయులు ఉండాలా అన్నది చూద్దాం. ప్రతి పాఠశాలలో తగిన సంఖ్యలో ఉపాధ్యాయులు ఉండేలా చూడాలి. ఇది సమర్థవంతమైనటువంటి బోధనకు దోహదపడుతుంది. సెక్షన్ ట్వంటీ నైన్, పాఠ్య ప్రణాళిక మరియు మూల్యాంకనం, ఎవాల్యుయేషన్. పాఠ్య ప్రణాళిక పిల్లల సర్వతోముఖ అభివృద్ధికి అనుగుణంగా ఉండాలి. ఒత్తిడి లేని విద్యా విధానాన్ని అనుసరించాలి. మేము చదువుకునేటప్పుడు ఆరు సబ్జెక్టులు ఉంటే ఆరు పుస్తకాలు. ఇప్పుడు ఆరు సబ్జెక్టులు ఉంటే అరవై పుస్తకాలు. రోజు రోజుకి రకరకాలైనటువంటి మెటీరియల్స్, రకరకాలైనటువంటి విధి విధానాలు, రకరకాలైనటువంటి దాంతో పిల్లల మీద ఒత్తిడి భారం తప్ప ఇంకోటి ఏం లేదు. నాణ్యమైనటువంటి విద్య ఎలా ఉండాలంటే విద్య సులభతరంగా ఉండాలి, క్రీడా స్ఫూర్తితో ఉండాలి. విద్య అనేది పుస్తకాలు ముందు వేసుకొని బట్టి కొట్టడం కాదు, వాడు నేర్చుకోవాలి. ప్రకృతిని చూసి నేర్చుకునేటటువంటి విద్యా విధానం, అలాంటి ప్రణాళికలు ఉండాలి. ఈనాటి విద్యా విధానాలు అలా ఉన్నాయి?
ఒక్కొక్క సిక్స్త్ క్లాస్ ఫోర్త్ క్లాసు పిల్లలే నాలుగు కేజీలు ఐదు కేజీలు బరువు మోసుకొని పోతూ ఉంటారు. ఎన్ని రకాలైనటువంటి గైడ్లు ఉంటాయో తెలియదు, ఎన్ని టర్ములు ఉంటాయో తెలియదు. ఒకప్పుడు లేవే ఇవి. కాబట్టి ఈ సెక్షన్ మీద కూడా ప్రభుత్వం పునరాలోచించుకోవాలి. తర్వాత ఈ పై సెక్షన్స్ అన్నిటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యొక్క విద్యా హక్కు చట్టం యొక్క మూల స్తంభాలుగా పనిచేస్తాయి. ఇవి విద్యా వ్యవస్థలో సమానత్వం, నాణ్యత మరియు అందుబాటును సాధించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. నిజమే, విద్యా వ్యవస్థని అద్భుతంగా తీర్చిదిద్దడానికి పాపం మన వాళ్ళు సెక్షన్స్ అయితే పెట్టినారు. సెక్షన్ త్రీ అని, సెక్షన్ ట్వెల్వ్ అని, సెక్షన్ ఎయిట్ అని, సెక్షన్ నైన్ అని, సెక్షన్ ట్వంటీ వన్ అని, సెక్షన్ ట్వంటీ త్రీ అని, సెక్షన్ ట్వంటీ ఫైవ్ అని, సెక్షన్ ట్వంటీ నైన్ అని ఇలా పెట్టారు. కానీ సామాన్యుడు నాణ్యమైనటువంటి విద్య కోసం ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళగలుగుతున్నాడు? ఎందుకు వెళ్ళలేకపోతున్నాడు? అక్కడ నాణ్యమైనటువంటి విద్య దొరకడంలే, పరిస్థితులు సరిగా లేవు, సౌకర్యాలు సరిగా ఉండడంలే, త్రాగునీరు, భోజన వసతులు, నాణ్యమైనటువంటి పరిస్థితులు లేవు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి నాడు నేడు కింద స్కూల్స్ యొక్క రూపురేఖలు అయితే మార్చిండు, తప్పని కాదు. కానీ నాణ్యమైనటువంటి విద్యను నేర్పేటటువంటి టీచర్స్ని కూడా ట్రైన్ చేయాల్సినటువంటి బాధ్యత ఎవరిది? ప్రభుత్వాలదే కదా. మరి ప్రభుత్వ స్కూల్స్ని కాన్సన్ట్రేషన్ చేయకుండా ప్రైవేటు వ్యవస్థల మీద పడితే ఎలా ఉంటుంది అంటే, రానున్న రోజుల్లో ప్రభుత్వ స్కూల్లో చదివేటటువంటి విద్యార్థిని విద్యార్థుల సంఖ్య తగ్గిపోతుంది. అంటే ప్రభుత్వ స్కూళ్ళ యొక్క సంఖ్య తగ్గిపోతుంది. అంటే ప్రభుత్వ స్కూల్లో పనిచేసేటటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల యొక్క సంఖ్య తగ్గిపోతుంది. దీనికి కారణం ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు. చూడాలి, మాటల వరకైనా చేతలు ఏమైనా ఉంటుందా? సామాన్యుని సైతం రోజువారీ కూలీ చేసుకునేటటువంటి వాని బిడ్డ కూడా అద్భుతమైనటువంటి విద్య చదవగలిగిన స్థాయికి ప్రైవేటు స్కూళ్ళు కంటే కూడా ప్రభుత్వ స్కూళ్ళు, ప్రభుత్వ స్కూల్లో పనిచేసేటటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ఆ పరిస్థితి తీసుకొస్తారా లేదా అన్నది చూడాలి. Thank you.